అనంతపురం నగరంలో ముప్పై ఐదో డివిజన్లో గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఝాన్సీ లక్ష్మీబాయి స్కూల్ కాంపౌండ్ వాల్ ఓపెనింగ్కి, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న నాడు నేడు క్లాస్ రూమ్స్ కానివ్వండి, టాయిలెట్స్ పరిశీలన కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో మనం అందరం చూస్తే అర్థమవుతుంది. ఈరోజు విద్యారంగానికి పిల్లలు బాగా చదువుకుంటేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో స్కూల్స్కి ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతనా ఉంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు నగరంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు యాభై ఎనిమిది మాసాల్లో దాదాపుగా వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు. అదేవిధంగా ఇంటి వద్దకు పరిపాలన అందిస్తున్న ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ఇంటి వద్దకు సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గతంలో ఎప్పుడు లేని విధంగా గత పాలన చూసుకుంటే కేవలం వీళ్ళు కొట్లాడుకుంటే సరిపోయింది. ఏ విధంగా అనంతపురం నగరాన్ని నాశనం చేసిన విషయం కూడా మనం మనందరం కూడా గమనించాలా. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో రోడ్స్ కానివ్వండి, మెయిన్ రోడ్స్ కానివ్వండి, ఈరోజు ఫ్లైఓవర్ కేవలం పద్దెనిమిది నెలల్లో పూర్తి చేసిన విషయం కూడా మనం గుర్తు చేసుకోవాలా. ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకోవడం జరిగింది. మూడు వందల కోట్ల రూపాయలతో సూపర్ స్పెషల్ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న మదర్ అండ్ చైల్డ్ కేర్ బ్లాక్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా క్రిటికల్ కేర్ యూనిట్ని కూడా ట్వంటీ ఫైవ్ క్రోర్స్తో కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా twenty five crores special grants కూడా తీసుకురావడం జరిగింది. అనేక విధాలుగా ఎప్పుడు లేని విధంగా ఈరోజు మన పాలకవర్గం కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, అందరూ కూడా మనం యూనిటీ యూనిటీగా ఉంది. ఈ నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నామో మనం అందరూ గమనించాలా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదే గౌరవ శాసనసభ అనంత వెంకటరామరెడ్డి గారికి అండగా తెలియజేస్తున్నారు.
ఈరోజు మన అనంత నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మనందరం కూడా కళ్ళతో చూస్తున్నాము. ఈరోజు వాడవాడల అంటే ప్రతి డివిజన్లో కూడా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్న విషయం కూడా మనందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు స్థానిక పద ముప్పై ఐదవ డివిజన్లో మనం కాంపౌండ్ వాల్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష మేరకు ఏ విధంగా అయితే విద్యా వ్యవస్థలో ఆయన ఎనలేని సంస్కరణలు తీసుకొచ్చారో ఈరోజు ఉదాహరణగా నిలుస్తున్నటువంటి అంటే స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్రాథమిక పాఠశాలను ఎన్న ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దాలన్నటువంటి ఒక ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి కార్పొరేటర్ గారు, దానికి సహక ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు చక్కగా కార్పొరేట్ విద్యా సంస్థలని తలపించే విధంగా ఈ స్కూల్ తీర్చిదిద్దబోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే విద్య రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు ఉన్నత విద్యను అందించాలి అని చెప్పి అమ్మఒడి దగ్గర నుంచి విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా విదేశీ దీవెన అని చెప్పి కోట్ల రూపాయలు కూడా విద్యార్థుల కోసం ఖర్చు పెట్టి భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఆయన ఆలోచిస్తున్నారు. ఆయన ఆకాంక్షల మేరకు కూడా మన అనంత నగరంలో ప్రత్యేక చొరవ శాసనసభ్యులు గారు తీసుకొని ప్రతి పాఠశాలల్ని కూడా తీర్చిదిద్దుతున్నారు. అనంతపూర్ నగరంలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఉన్నత విద్యను అందించాలి అన్నటువంటి విధంగా ముందుకు పోతున్నటువంటి విషయం మనందరికీ కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ రోజు ముప్పై ఐదో డివిజన్ ఒక ఐకాన్ గా కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి గురించి అందరు కూడా ప్రతిపక్ష నాయకులు కూడా మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా గతంలో లోకేష్ బాబు గారు అప్పుడేదో ఏదో యాత్ర, గందరగోళం యాత్ర ఏదో వచ్చారు. అప్పుడు కూడా ఆయనకు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు పక్కన వాళ్ళు ఏ విధంగా ఇచ్చారో స్క్రిప్ట్ చదివి కనీసం పేర్లు కూడా, స్థానికంగా ఉన్న పేర్లు కూడా చదవలేనటువంటి పరిస్థితుల్లో లోకేష్ బాబు గారు వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ రోజు కూడా ఏదో సభ పెట్టుకున్నారు. పాపం వాళ్ళు చెప్పిన విషయాలు ఆయనకి కనీసం ఇక్కడ ఎన్ని వార్డులు ఉన్నాయో సమాధానం చెప్పమని చెప్పండి లోకేష్ గారిని. ఆయన స్థానికంగా ఆయన కంటెస్ట్ చేసిన నియోజకవర్గం పేరు కూడా చెప్పలేడు ఆయన. ఎందుకంటే ఆయన కష్టం గురించి, అభివృద్ధి గురించి ఏమాత్రం ఐడియా లేదు. ఎందుకంటే తన తండ్రి తీసుకొచ్చారు కాబట్టి ఒక వార్డు మెంబర్గా కూడా గెలవలేనటువంటి లోకేష్ బాబు ఈ రోజు రెండు వేల మూడు వందల రెండు వేలకు కోట్ల పైగా సంక్షేమం అందిస్తూ అదేవిధంగా వెయ్యి కోట్లకు పైగా అభివృద్ధి చేసినటువంటి అనంతపురం నియోజకవర్గానికి మా శాసనసభ్యుల గురించి మాట్లాడే అర్హత లోకేష్ బాబు గారికి లేదు. ఆ ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదవటమే కాకుండా స్థానికంగా గతంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం నాయకులు కూడా ఈరోజు విమర్శిస్తున్నారు. గతంలో ఐదు సంవత్సరాల కాలం ఉన్నప్పుడు కేవలం రోడ్లకు, డివైడ్లకు పరిమితమైన మీ అభివృద్ధి ఎక్కడ? ఈ రోజు వెయ్యి కోట్లకు పైగా కూడా వాడవాడల ప్రతి డివిజన్ లో కూడా కోట్లు వెచ్చించి ప్రధాన రోడ్లే కాకుండా గల్లీలో మనిషి వెళ్ళేటువంటి స్లమ్ ఏరియాస్ లో కూడా మురికి వాడలన్నింటినీ కూడా మోడర్న్ స్ట్రీట్స్ గా మారుస్తున్నటువంటి ఈ అభివృద్ధి ఎక్కడ? పొంతలనే లేని విధంగా రాజకీయాల్లో కేవలం ప్రజలను మభ్యపెట్టే విధంగా లేదా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారే తప్ప గత కౌన్సిల్లో వాళ్ళ అభివృద్ధి ఎక్కడ కూడా చేయలేరు. ఇప్పుడు జరిగినటువంటి అభివృద్ధిని వాళ్ళు ప్రజల వైపు ప్రజలే చెప్తున్నారు వాళ్ళు వాలంటీర్ గా. సో ఇటువంటివన్నీ జీర్ణించుకోలేక కేవలంగా రాజకీయ స్టంట్లు మాత్రమే ఇవన్నీ కూడా. అనంతపూర్ నగరంలో జరిగినటువంటి అభివృద్ధి ఈ రోజు ఏ గల్లీలో అయినా చిన్న పిల్లాడిని అడిగినా కూడా ఖచ్చితంగా చెప్తారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో మరింత అభివృద్ధి అనంత జరుగుతుందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ముఖ్యంగా మా ముప్పై ఐదవ డివిజన్ ఝాన్సీ లక్ష్మీబాయి స్కూలు చాలా పాతది. ఈ స్కూలు మేము కార్పొరేటర్గా మా భార్యను నిలబెట్టినప్పుడు కొనేటి రాధా గారిని ఈ ప్రాంత వాసులందరూ ఈ స్కూల్ డెవలప్మెంట్ గురించి అడగడం జరిగింది. ఈ స్కూల్ మేము గెలిచిన తర్వాత నాలుగు నెలల కిందట ఎనభై లక్షల రూపాయలతో అడిషనల్ క్లాస్ రూములు, అదేవిధంగా టాయిలెట్ బ్లాకు నిర్మాణం శాంక్షన్ చేయించడం జరిగింది. అదే కాకుండా ఈ కాంపౌండ్ వాళ్ళు చాలా శిథిలావస్థలో ఉండి చాలా ఇబ్బందులకు గురి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు నైట్ అయితేనే జరిగేటివి. ఇక టీచర్లు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతవాసులు కానీ చాలాసార్లు మా దృష్టికి తేవడంతో మున్సిపల్ ఆఫీసర్కి రిక్వెస్ట్ చేసి మేయర్ గారికి కానీ అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ రిక్వెస్ట్ చేసి, అన్న చాలా ఇబ్బందికరంగా ఉంది మా పాఠశాల ఆవరణము, దీనికి తక్షణమే కాంపౌండ్ వాల్ నిర్మాణం శాంక్షన్ చేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నామంటే మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నగరపాలక సంస్థ వారు అందరూ సహకరించి ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదే నగరపాలక ఇంజనీరింగ్ సిబ్బంది వారు వారి సూచనల మేరకు ఈ ముప్పై ఐదవ డివిజన్లోని ఝాన్సీ లక్ష్మీబాయి స్కూల్ని అధునాతనమైన కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా మా నగరపాలక సంస్థ వారి సహకారం కానీ, ఎమ్మెల్యే గారి సహకారం కానీతో మా ముప్పై ఐదవ డివిజన్ దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల ఫండ్ తేగలిగినాం మా ప్రాంత ప్రజలందరి అభీష్టం మేరకు. అదేవిధంగా ఈ ప్రాంతంలో తొమ్మిది కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు కేటాయింపు చేసుకొని దాదాపుగా ఆరు కోట్ల రూపాయల వర్కులు పూర్తి చేసి ఉన్నాం. ఇప్పటికే ఇంకొక మూడు కోట్ల వరకు పెండింగ్ ఉంది. అది కూడా అతి త్వరలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఈ ప్రాంత అభివృద్ధి కూడా శరవేగంగా ముందుకు దూసుకుపోతుంది. ఆ విధంగా మాకు అవకాశం ఇచ్చిన ఈ ముప్పై ఐదవ డివిజన్ ప్రాంత ప్రజల రుణము కొంతైనా తీర్చుకున్న వాళ్ళమైతాం. వాళ్ళకి వెన్నంటి ఉండి మాకు ఇంత అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించినందుకు ముప్పై ఐదవ డివిజన్ ప్రాంత ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా ఎప్పుడూ మేము వారికి వెన్నంటి తోడుగా, నీడుగా, అండగా, దండగా ఉంటున్నాం. వారి అభివృద్ధి మా ధ్యేయంగా ముందుకు పోతున్నాం. ఎందుకంటే మేము ఈ ప్రాంతం దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నాం. ఈ ప్రాంత పరిస్థితులు, ఈ ప్రాంత స్థితిగతులు మాకు పూర్తిగా అవగాహన ఉంది. ఏది అవసరం ప్రజలకి, ఈ ప్రజలు మాకు ఇంత అవకాశం ఇచ్చిన ప్రజలకి మేము ఏం చేసి వాళ్ళ రుణం తీర్చుకోగలం, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకు పోతున్నాం. మాకు చేతనైనంత వరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మా శ్రాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఇప్పటికే కొన్ని డెవలప్మెంట్స్ పూర్తి అయిపోయినాయి. అధునాతన అధునాతనమైన ఒకటి డ్వాక్రా సంఘాల బిల్డింగ్ పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఈ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు ముప్పై లక్షలతో పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా గవ గవర్నమెంట్ ఆసుపత్రి ఇక్కడ మాకు పిఎస్సి సెంటర్ ఉంది, దాన్ని కూడా పది లక్షల రూపాయలతో ఆధునీకరించినాం. అదేవిధంగా ఎయిటీ ఫీట్ రోడ్డు మా ప్రాంతానికి కొలబాలమైన ఎయిటీ ఫీట్ రోడ్డుని ఇప్పుడు ఫోర్ వేగా చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు నీరు ప్రగతి పార్క్ వరకు డబల్ రోడ్డు వేయాలని ఒక ప్రపోజల్ పంపించినాం. అది కూడా త్వరలో శాంక్షన్ కావడానికి సిద్ధంగా ఉంది. ఏమంటే ఈ ఎలక్షన్ కూడా ఉండడం వల్ల అది నిర్మాణం మొదలు పెట్టలేకపోతున్నాం. ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే అయ్యప్ప స్వామి గుడి వరకు ఫోర్ వేతో నిర్మాణం చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది రెండు కోట్లతో. హైవేకి sixty feet road double road చేయబోతున్నాం. మా ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడానికి మా వంతు సహకారం పూర్తి స్థాయిలో చేసి ఈ ప్రాంత ప్రజలు మా మీద పెట్టుకునే నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత వాళ్ళ నమ్మకాన్ని నమ్మకాన్ని చూరగొనే విధంగా మేము ప్రయత్నం చేస్తూ వాళ్ళకి ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు పోతాం. మాకు ఇంత అవకాశం ఇచ్చిన ఈ ప్రాంత ప్రజలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.